గుంటూరు నగరం అమరావతి రోడ్డులో నూతనంగా మాదిగ భవన్ తాత్కాలిక రాష్ట్ర కార్యాలయాన్ని పత్తిపాటి ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, ఏపీఐడిసి చైర్మన్ డేగల ప్రభాకర్ ఘనంగా ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మాదిగ జాతి యువకులు ఉన్నత పదవులు, ఉద్యోగాలు అధిరోహించడానికి ఒక వేదిక కావాలి, అదే మాదిగ భవన్ అని తెలిపారు. మాదిగ భవన్ మనందరి భవన్ అని అన్నారు. సమాజంలో అన్ని పేద వర్గాల అభివృద్ధి నిమిత్తం ఈ మాదిగ భవన్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పారు. మాదిగ జాతి అభ్యున్నతికి ఇది ఒక తొలి కార్యక్రమం అని అందరూ భావించాలని కోరారు. ఉన్నత చదువులు చదువుకొని వేలాది మంది విద్యార్థులు గ్రామాల్లో ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. సమాజంలోని పేద వర్గాల అభ్యున్నతికి స్వచ్ఛందంగా సహకారం అందజేయాలని కోరారు. మాదిగ భవన్ కార్యాలయం ద్వారా మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి అభివృద్ధికి మార్గదర్శకంగా ఉంటుందని తెలిపారు. మాదిగ జాతి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి ప్రభుత్వం తరపున ఒక స్థలాన్ని కేటాయించి మాదిగ అభివృద్ధి భవన్ ఏర్పాటు చేయాలని కోరారు. మాదిగ సామాజిక వర్గం అభివృద్ధికి మేము ఎప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాదిగ భవన్ సంక్షేమ అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఫారీ సలీం రాజు, ఉపాధ్యక్షులు నలుకుర్తి కిరణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి Sopati Ratnam, state working president Lingamguntla Adam, కోశాధికారి బుల్లా కిషోర్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లాకు సంబంధించి మాదిగ ఎంప్లాయీస్, మాదిగ ఎంటర్ప్రెన్యూర్స్, మాదిగ ప్రముఖులు, ముఖ్యమైనటువంటి నాయకులందరూ కలిసి ఈరోజు తమ జాతికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం అందించేటటువంటి సహకారము, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఏబిసిడి కేటగిరైజేషన్ చేసేటటువంటి విషయంలో అంతరంగికంగా ఉన్నటువంటి కేటగరైజేషన్ ఇంప్లిమెంట్ చేశారు. సో ఏబిసి కింద ఇంప్లిమెంట్ చేశారు. వాటిని కూడా సమర్థవంతంగా అమలు పరుచుకునేటటువంటి విషయాల్లోనూ, మరి ముఖ్యంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి విషయాలన్నింటిని కూడా పరిశీలన చేసి జాతిని ముందుకు నడిపించే ఒక కార్యక్రమాన్ని మన కమ్యూనిటీ సోదరులు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఈరోజు ఈ భవన్ ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తాను బ్రతకడం కాదు, నలుగురిని బ్రతికించాలి అని, తాను జాతిలో పుట్టినందుకు గర్వపడాలని, జాతి బిడ్డగా జాతి తనకు ఈ స్థానాన్ని ఇచ్చినందుకు ఆ జాతి బిడ్డలను తన తోసినంత విధంగా సహాయపడాలన్నటువంటి ఒక ఆలోచనతో తనకు జాతి ఏ రకమైనటువంటి సహాయాన్ని అందిస్తుంది, జాతికి మనం ఏం చేయాలి, పే బ్యాక్ టు సొసైటీ అన్నటువంటి కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. చాలా సంతోషం. ఇలాంటి భవనాలన్నీ కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ల నుండి మరి దూర ప్రాంతాల నుంచి ఏదైనా కార్యక్రమాల కింద వచ్చేటటువంటి పిల్లలకి, ముఖ్యంగా ఉపాధి అవకాశాలకు వచ్చేదానికి కానీ, లేదా ప్రభుత్వ కార్యక్రమాల్లో మాకు సరైనటువంటి న్యాయం జరగలేదని ఏదైనా గ్రీవెన్స్ కింద వచ్చినటువంటి వాళ్ళకు ఇక్కడ ఉండి వాళ్ళని మాట్లాడి వాళ్ళతో మాట్లాడి సంబంధిత అధికారులకు ఒక ఫోన్ చేసి వాళ్ళకు సహకరించడం అనేటువంటిది ఈ భవన్లో ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి ఈ భవన్ ఒక దేవాలయంగా పనిచేస్తుంది. జాతికి ఒక దేవాలయంగా పనిచేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు.
ఈ రోజున మాదిగ భవన్ ప్రారంభ ప్రారంభోత్సవ సందర్భంగా ఇచ్చేసినటువంటి మన ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి బూర్ల రామాంజనేయులు గారికి స్వాగతం పలుకుతూ, అలానే ఈ భవన్కి మరి అధ్యక్షులుగా చూసుకునే కార్యక్రమాలు తీసుకునేటువంటి అధ్యక్షుడిగా ఉన్నటువంటి శాలిన్ రాజు గారు, సెక్రటరీగా మరి రత్నం గారు, చౌపాటి రత్నం గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఏదైతే మాదిగ కమ్యూనిటీకి సర్వీస్ చేయాలని చెప్పేసి పేదలు ఉన్నటువంటి ఈ వర్గాన్ని, వాళ్ళకున్నటువంటి సమాజంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల కోసం వచ్చినటువంటి వారికి చేయూతనివ్వాలని చెప్పేసి అనేక రకాల సమస్యలు ఉంటాయి సమాజంలో. వాళ్ళకు వచ్చినటువంటి సమస్యల్ని మరి ఇక్కడ ఉండి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో అదే కమ్యూనిటీకి ఉపయోగపడాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా కానీ చేస్తే వాళ్ళని మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే కమ్యూనిటీ కోసం చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా కానీ, అలానే వాళ్ళకు ఉన్నటువంటి మరి ఏదైతే ప్రోత్సాహకర కార్యక్రమాలు గవర్నమెంట్ ఇస్తుందో వాటన్నిటికి కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా చేయించుకోవాలి ఏంటని చెప్పేసి ఒక కమ్యూనిటీ భవన్ ఉంటే అక్కడికి వచ్చేసి వాళ్ళు ఉన్న సమస్యలు తెలియజేసుకొని వాళ్ళు కొంత అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళు ఎలా చేసుకోవాలి, పనులు ఎలా చేయించుకోవాలని కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళందరూ కూడా చేయూతనిస్తాం, మేము ఉండామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి మన శాలిన్ రాజుకి, మన మాదిగ సోదరుల సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమం ఈ మంచి భవన్కి మరి మన ఎమ్మెల్యే గారు చేయూతనిస్తాయని చెప్పేసి అన్నారు. అందరూ కూడా అందరూ సహాయ సహకారాలతో పాటు నా సహాయ సహకారాలు.